హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ 35వ వార్డులో రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా 35వ వార్డు ప్రెసిడెంట్ కనకాలరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు పేదవాళ్లకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొన్నారు. మరెన్నో విషయాలు వార్డు ప్రెసిడెంట్ కనకాలరెడ్డి మాట్లాడారు.
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
అందరికీ నమస్కారం. నా పేరు అలుపుని కనకారెడ్డి, 37 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు ప్రెసిడెంట్గా గత 10 సంవత్సరాలుగా కొనసాగుతూ ప్రతి సంవత్సరం కూడా మా ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆశాదీపమైనటువంటి మా ప్రియతమ వైఎస్ రాజశేఖర గారు జన్మదినం ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకోవడం మాకు పండగ వాతావరణంగా కనిపిస్తుంది. ఉదయానికి ప్రకృతి చూశారు. ఆయన పుట్టిన జరగానే చల్లని వాతావరణం ఇంత ఏర్పడిందంటే ఆయన దేవుడితో సమానం. అటువంటి దేవుడికి మేము ఇది పుట్టినరోజు చేస్తుంటే చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఈ యొక్క వార్డులో ప్రతి వ్యక్తి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానులు కూడా అందరూ కూడా ఆయన పేరు స్మరించుకొని ఎవరైనా సరే రాజకీయాల్లోకి వెళ్ళాలి. అలాగే మన జరిగే ఎలక్షన్లో కూడా మేమైతే ఓటమి చెందలేదు. 40% మాకు ఓటింగ్ వచ్చిందంటే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే రాజకీయం అనేది ఓటమి గెలిపిన సాధ్యం. ఓడిపోయిన మేము కుంగిపోలేదు. మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తాం. మళ్ళీ ప్రజలతో మమేకం అయ్యి రేపు రాబోయే రోజుల్లో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని ఈ సభముఖం మనం చేసుకుంటున్నాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో దక్షిణ ఎమ్మెల్యేకి ఎవరికి ఇచ్చినా సరే ఆయన భారీ మీద గెలిపించుకుంటాము. ఈరోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చి మహాగా నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కూటమి కానీ మొత్తం అందరికీ చూస్తున్నారు. ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, దౌర్జన్యంగా కార్యకర్తలను దాడి చేస్తున్నారు, ఇళ్ళపైకి వెళ్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా చూడలేదు. ఈ యొక్క ప్రభుత్వం చాలా దౌర్జన్యంగా వెళ్తుంది. ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారు. ప్రభుత్వానికి దగ్గరలో ఉన్నాయని ఈ సభముఖం మనం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు మా ప్రియతమ నాయకులు దక్షిణ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం విశాఖ దక్షిణ నియోజకవర్గం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ ముఖ్య అతిథులుగా వచ్చారు. ఆయన చేతుల మీదుగా కొంతమంది వృద్ధులకి చీరల పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ జరిగింది. ఆయనతో పాటు రాష్ట్ర అధికారపతి కొండ రాజీవ్ గాంధీ గారు వచ్చారు. అలాగే మా వార్డు నాయకులు నాయన మల్లిబాబు గారు కానీ, ఆదిశెట్టి గారు కానీ, కర్రామ్ గారు కానీ, నాయన శ్రీనివాసు, యాళ్ళ రమణమ్మ, తమ్మన్ గారు, అలాగే ఇతర మన పోలవరం రమణ, రవి గారు, ఇతర వార్డు నాయకులు అందరూ, సంతోష్ గారు, నగేష్ గారు, మొత్తం అందరూ కూడా ఈ వార్డు నాయకులందరూ వచ్చి ఈ కార్యం దిగ్గం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వైసీపీ.
సీనియర్ కార్యకర్తగా, దేవాలయాలుగా చైర్మన్గా నేను ఇప్పటికి కొనసాగడం అయింది. తర్వాత మేము నాటి నుంచి నేటి వరకు వైఎస్ రాజశేఖర అభిమానంగా ఉండి ఆయన నా పార్టీలో నడిచి ఈ ప్రతి కార్యక్రమం కూడా ఆయన పేరు చెప్పి, ఆయన కుటుంబం పేరు చెప్పి ఏదో ఒకటి మా కార్యకర్తలకి ఉత్సాహపరచడానికి, మా వార్డుని తిరుగుపరచడానికి ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఈయన పుట్టినరోజు శుభశకునం మాకు ఫస్ట్ రోజు పడ్డది కనుక ఇది మేమైతే కొంతమంది అనుకుంటారు పార్టీలో వారం సీటు కూడా చేస్తాం, వాటా కాదు, మేము గెలిస్తే లెక్కేస్తాం. ఆయన జీవితాంతం మేము రుణపడి ఉంటాం. ఈ కార్యక్రమం చేసినందుకు మా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, అలాగే మా కొండ రాజీవ్ గారికి, ఈ వార్డు ప్రెసిడెంట్ అయిన మా కనకారెడ్డి గారికి, మా పెద్దలు రాము గారికి.